హలో అందరికీ, welcome back to our channel S S V Official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఎప్పుడూ నార్మల్గా ఏదో ఒక వీడియోస్ అండ్ కుకింగ్, లేకపోతే ఇంకా ఏదన్నా బయటకు వెళ్తే వీడియోస్ తీయటం అవే ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను. బట్ ఈరోజు మాత్రం ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దామని అని అనుకుంటున్నాను. Because ఈ వీడియో షూట్ చేసి కూడా దాదాపు టూ మంత్స్ దాటిపోతుంది, అప్లోడ్ చేయటం కుదరలేకపోయింది, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాను. బట్ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు ఇన్ఫర్మేటివ్ వీడియో ఏంటి అంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి and as a now start చేసిన వాళ్ళకి మాత్రం ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇది ఎందుకు తీస్తున్నానంటే, నిజంగా నాకు వచ్చిన డౌట్స్ నాలాగా ఇంకెంతమందికి వస్తుందో అని తెలియ తెలియటం కోసమే నేను తీసుకుంటున్నాను. Because అది నాకే వస్తుందా లేకపోతే యాజ్ ఏ యూట్యూబ్ చేసే వాళ్ళకి కూడా వస్తుందా నాకు తెలియట్లేదు. సో అందుకే ఈ వీడియో తీస్తున్నాను. బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను నేను. ఇది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కుదరలేదు పోస్ట్ చేయటం, బట్ టూ మంత్స్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికీ కూడా చాలా అంటే చాలా డౌట్స్ వస్తూనే ఉంటున్నాయి నాకు, మరి ఎందుకో అర్థం కావట్లేదు. మీకు కూడా ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Because ఈ టూ మంత్స్ తర్వాత వితౌట్ నాలెడ్జ్తో నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది ఫస్ట్లో. ఏంటో అందరు వీడియోస్ చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్లో, ఇంట్లో ఖాళీగా ఉండకుండా. సో ఆ వీడియోస్ చూసినప్పుడు అనిపించింది, నిజంగా ఇంత సంపాదించుకోవచ్చా, అంత చేసుకోవచ్చా, నిజంగా ఎక్కడికైనా ఊరికా వెళ్ళటం కంటే ఏదైనా షూట్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటే ఒక మంచి కంటెంట్ అనేది పెడితే మనకి కూడా ఒక మనీ ఉపయోగ వస్తుంది కదా, ఉపయోగపడుతుంది కదా దేనికో దానికి అని చెప్పి. యాజ్ ఏ now ఇద్దరూ కష్టపడితే తప్ప ఈరోజు ఫ్యామిలీ గడవటానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. సో బయటికి వెళ్ళే ఛాన్స్ అయితే నాకు లేదు. సో ఇంట్లో ఉండి ఇదైతే వర్క్ చేసుకోవచ్చు, చేద్దామని చెప్పి ఏ నాలెడ్జ్ లేకుండా ఏదో ఫోన్ ఉందని చెప్పి అకౌంట్ ఓపెన్ చేసి మా కొంచెం చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను నేను. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అప్కమింగ్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నిజంగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన టూ మంత్స్ తర్వాత ఒక్కొక్కటి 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 చూస్తూ ఉన్నాను అనమాట. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే సక్సెస్ అవుతాము, ఏ విధంగా చేస్తే సక్సెస్ వస్తుంది మనకి, మనం ఎప్పుడు ఎప్పటికీ డబ్బులు సంపాదించుకోగలుగుతాము, మనీ ఎప్పుడు గెయిన్ చేయగలుగుతాము అనేది నేను ఇంకా కంటిన్యూగా దాదాపు కొన్ని వందల వందల వీడియోస్ చూస్తూ ఉన్నాను. సో ఇవన్నీ చూసిన తర్వాత బట్ నాలాగా నాలెడ్జ్ లేకుండా కొంతమంది ఇలాగే చేస్తారేమో, యాజ్ ఏ now నాకు జరిగింది మీకు జరగకూడదని చెప్పి కొన్ని విషయాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Because నేను చెప్పే ఈ టెన్ మాత్రం పాటిస్తే కంపల్సరీగా మానిటైజేషన్కి మాత్రం ఎలిజిబుల్ అవుతారని నేను అనుకుంటున్నాను. Because నాకు తెలిసినంత వరకు, నేను ఇప్పుడు ఇన్ని వీడియోస్ చూసినంత వరకు, నాకు అర్థమైనంత వరకు నేను చెప్తున్నాను. అది కాకుండా నాది ఏమన్నా మిస్టేక్ ఉంటే కనుక మీరే కొంచెం సరిదిద్దండి. చెప్తున్నాను కదా, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను యూట్యూబ్లో. అది పిక్ చేసుకోవాలి ఒక ప్రాబ్లం, పిక్ చేసుకున్నాక దాన్ని హ్యాండిల్ చేసుకోవడం ఒక ప్రాబ్లం, అండ్ అంతా అయిపోయిందాక దాన్ని బాగా అదేంటి మనం ఒక గాజు బొమ్మను ఎలా చూసుకుంటామో ఛానల్ని కూడా అంత బాగా చూసుకోవాలండి. అప్పుడే అది నిలబడుతుంది. లేదు అంటే మనం కొన్ని కొన్ని యూట్యూబ్ రూల్స్ బ్రేక్ బ్రేక్ చేసామా ఛానల్ టోటల్ పోతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. అప్పుడు మనం చేసిన స్ట్రగుల్ అంతా పోతుంది. టూ మంత్స్ తర్వాత నుంచి నేను ఎన్ని వీడియోస్ చూసానంటే అన్ని వీడియోస్ చూసాను. ఈ వీడియోస్ అన్నిట్లో చూసిన దానివల్ల నాకు కొన్ని ఒక టెన్ టిప్స్ మాత్రం నాకు అర్థమైంది, అవి మాత్రం మీకు షేర్ చేస్తాను. బట్ మీరు ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం అన్నీ తెలుసుకొనే స్టార్ట్ చేయండి. Because ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అయితే బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అది టిప్ కూడా కాదు, నాకు తెలిసినంతవరకు అవి కొన్ని మెయిన్ లైన్స్ అనమాట. ఆ లైన్స్ మీరు ఫాలో అవ్వండి. ఆ టెన్ లైన్స్ ఫాలో అవుతే మీరు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. మనం ఎన్ని వీడియోస్ చేసినా మానిటైజేషన్ కోసమే కదండి, మనీ కోసమే కదా ప్రయత్నిస్తుంది. సో ఆ మనీ రావాలంటే మానిటైజేషన్ అవ్వాలి కదా. ఆ మానిటైజేషన్ అవ్వాలి అంటే మనం మంచి మంచి కంటెంట్ వీడియోస్ పోస్ట్ చేయాలి. సో ఈరోజు నేను ఈ టాపిక్ తీసుకున్నాను, ఇది చెప్దాం అనుకుంటున్నాను. ఎంతవరకు చెప్తానో నాకు తెలీదు, బట్ నేను నేర్చుకున్నది మీకు షేర్ చేస్తే అది మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా హెల్ప్ అవుతుందని చెప్పి చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ది ఏంటి అంటే మెయిన్ యూట్యూబ్ అంటే ఏంటో తెలుసుకోవాలండి. నాకు తెలిసినంతవరకు అసలు ఏమీ తెలియకుండా నేను స్టార్ట్ చేశానని చెప్పాను కదా, అలా మాత్రం అసలు చేయొద్దు. అసలు యూట్యూబ్ అంటే ఏంటి, అసలు యూట్యూబ్ మనకి ఎంతవరకు హెల్ప్ అవుతుంది, మనం చేసే వీడియోస్ వేరే వాళ్ళకి ఎంతవరకు హెల్ప్ అవుతాయి, మనం ఫ్యూచర్లో ఏమన్నా మనీ సంపాదించగలుగుతామా, సంపాదించగలిగితే ఎంతవరకు సంపాదించగలుగుతాం. అండ్ మెయిన్ యూట్యూబ్ చేయాలి అంటే ఒక ప్యాషన్ అనేది ఉండాలండి. ఖచ్చితంగా ప్యాషన్ లేనిది మనం ఏం చేయలేం. ఏదనేది ఒకటి పిక్ చేసుకున్నామంటే అది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. Because ఎందుకు అనంటే యూట్యూబ్కి వచ్చిన తర్వాత చాలా వర్క్ చేయాలి. ఇది ఇది మనకి చాలా డౌట్స్ వస్తాయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఏ ప్రతి ఒక్కటి డౌట్ వస్తుంది. నాకు అసలు ఎన్ని డౌట్స్ వచ్చాయో చెప్పలేమనుకో, కొన్ని వేల లక్షల డౌట్లు వచ్చాయి. అది ఎట్లా, ఇది ఎట్లా, ఇది ఎట్లా, అది ఎట్లా. Because A doubt వచ్చినా కూడా మనకు మన యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ సాల్వ్ చేసేది యూట్యూబే.
బట్ నేను నాకైతే అలాగే సాల్వ్ అయింది. Because ఏది తెలియకపోయినా యూట్యూబ్ సెర్చ్ చేయడం, ఏది తెలియకపోయినా యూట్యూబ్ సెర్చ్ చేయడం, ఇంకా అలాగే జరుగుతూనే ఉంది. సో మెయిన్ వర్క్ చేయాలండి. మనం ఎందుకు వర్క్ చేస్తామండి అంటే మనం మనం ఎందుకు చేస్తున్నాం, మనము ఎంతో కొంత అవతల వాళ్ళ నుంచి మనం గెయిన్ చేయాలంటేనే వాళ్ళు ఇచ్చిన వర్క్ మనం చేయాలి, వాళ్ళకి కావాల్సిన వర్క్ మనం చేయాలి. మనం ఎందుకండి డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో అవతల వాళ్ళకి టైము ఎందుకు వర్క్ చేస్తాము? Because ఎవరైనా అంతే, ఇప్పుడు స్కూల్ టీచర్స్ అయినా కానీ ఇంకా ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళకి పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్తేనే వాళ్ళ వర్క్ని బట్టి వాళ్ళకి శాలరీ చూసి ఇస్తారు. మనం కూడా అలాగేనండి, యూట్యూబ్కి మంచి మంచి కంటెంట్ వీడియోస్ పోస్ట్ చేయాలి, అది పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలి, పది మంది చూడాలి, అది చూసిన తర్వాత లైక్ చేయాలి, వాటిని ఇంకొకరికి షేర్ చేయాలి. చేస్తేనే కదండి మనం వాళ్ళందరూ చూడాలి, చెయ్యాలి అంటే మనం వర్క్ చేయాలి. మనం వర్క్ చేసి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీసి పోస్ట్ చేస్తే అది వాళ్ళకి జనాలకి నచ్చితే వాళ్ళు షేర్ చేసుకోవాలి, చూసుకోవాలి. చూసిన తర్వాత మనకి ఈ రూల్స్ అన్నీ మనకి వర్తిస్తాయి, మానిటైజేషన్ కానీ అవి కానీ ఇవి కానీ వర్తిస్తాయి. ఫస్ట్ అనేది ప్యాషన్ ఉండాలండి, మెయిన్ ప్యాషన్ ఉండాలి. ఆ ప్యాషన్ ఉన్న తర్వాత మనం యూట్యూబ్ అనేది పిక్ చేసుకున్నాక వర్క్ చేయాలి, మెయిన్ ఎఫర్ట్ పెట్టాలి బాగా. ఆ వర్క్ ఉంది, ఈ వర్క్ ఉంది, ఇది తర్వాత చేద్దాంలే అని చెప్పి నేను చాలా రోజులు ఇలాగే కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేయలే, కొన్ని రోజులు కూడా పోస్ట్ చేయలేకపోయాను. ఆ ఏముందిలే అని చెప్పి అలా అలా అయితే తీసుకోవద్దండి, దయచేసి చెప్తున్నా. ఇది పిక్ చేసుకుంటే మాత్రం యాజ్ ఏ ఒక జాబ్గా తీసుకోండి, జాబ్ కూడా కాదు ఇంకంతకు మించి. ఎందుకంటే ఇది ఎప్పుడు ఛానల్ తీసి పోతుందో తెలీదు, ఎప్పుడు ఉంటుందో తెలీదు. అందుకని చాలా కేర్ఫుల్గా చూసుకుంటానంటేనే మాత్రం పిక్ చేసుకోండి. ఇప్పుడు మనం పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటామో సేమ్ యూట్యూబ్ ఛానల్ని కూడా అలాగే మెయింటైన్ చేసుకుంటేనే తప్ప ఛానల్ అనేది చాలా కష్టం అండి. ఫస్ట్ ఆప్షన్ అయితే ప్యాషన్ ఉండాలండి. ఆ ప్యాషన్ ఉండి ఎఫర్ట్ పెట్టాలి, వర్క్ చేయాలి. వర్క్ చేస్తేనే మనం సక్సెస్ అవుతాము. ఏదైనా ఏదైనా సరే మనం వర్క్ చేయకుండా మనం సక్సెస్ రావాలంటే రాదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే వన్ ఇయర్, వన్ ఇయర్ కాకపోతే టూ ఇయర్స్, ఎప్పటికైనా సక్సెస్ చూడాలి కదా. ఆ సక్సెస్ చూడటానికైనా మనం వర్క్ చేయాలి. నేను అలాగా చెయ్యకుండా ఏంటోలే చేద్దాము, ఏదో తీసుకున్నాము, ఏదో ఫోన్ ఉంది, నలుగురు వీడియోస్ చూసాను, వెంటనే ఏదో ఛానల్ ఓపెన్ చేశాను అని కాకుండా మీరు మాత్రం అలాంటి మిస్టేక్ అస్సలు చెయ్యొద్దు. యూట్యూబ్ ఛానల్ తీసుకున్న వాళ్ళైతే కంపల్సరీగా అది మీకు కంపల్సరీగా ఏదో రోజు సక్సెస్ చూడాలని మాత్రమే వర్క్ చేయండి. అలా చేస్తేనే మనం సక్సెస్ చూస్తాము. సెకండ్ ఏంటంటే మెయిన్ ఒక మంచి ఫోన్ ఉండాలండి, మంచి కెమెరా, పిక్సెల్ బాగుండేలాగా మంచి కెమెరా ఫోన్ బాగా మనకి వీడియో షూట్ చేసేటప్పుడు బాగా క్లియర్నెస్గా కనిపించాలి కదా ఎదుటి వాళ్ళు చూసేటప్పుడు. సో అది మాత్రం చూసుకోండి, ఒక మంచి ఫోన్ ఉండాలి. ఫోన్ ఉండాలని చెప్పి ఏదో ఐఫోన్ అలాంటి అయితే నేను చెప్పలేదు. నార్మల్గా ఒక మంచి ఫోను, కెమెరా బాగుండే ఫోను, ఒక ఫోన్ తీసుకోండి. ఆ ఫోన్లో మనకి మెయిన్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మెయిన్ రిక్వైర్మెంట్స్ అండి, యూట్యూబ్ కావాల్సింది మెయిన్ రిక్వైర్మెంట్స్ మంచి కెమెరా ఉన్న ఫోను. నెక్స్ట్ వచ్చేసి ఆ ఫోన్లో మనకి గూగుల్ అకౌంట్ ఉండాలి. అండ్ అంతేకాకుండా మనకి ట్రైపాడ్ ఉంటుంది కదా, ఒకరితో సపోర్ట్ లేకుండా మనం మనం వర్క్ చేసుకోవాలి కదా. సో ఎప్పుడు అంటే పద్దాకలా అంటే సపోర్ట్ చేయాలంటే కష్టం. అదే ట్రైపాడ్ ఉందంటే మనకి ప్రాబ్లం ఉండదు. సో ట్రైపాడ్ ఒకటి ఉండాలి. అండ్ మనం ఆడియో అది ఇవ్వటానికి మనకి ఇయర్ ఫోన్స్ అది ఉంటే బాగుంటుంది. సో ఇయర్ ఫోన్స్ ఒకటి మెయిన్ కావాల్సింది అదనమాట. సో మెయిన్ అవి తీసుకుంటే సరిపోతుంది. థర్డ్ వన్ వచ్చేసి ఛానల్కి నేమ్ పెట్టాలి, ప్రొఫైల్ బాగుండాలి, ప్రొఫైల్ మంచిది చూసి పెట్టుకోవాలి. ఛానల్ నేమ్ పెట్టాలి. నేమ్ కూడా ఎలా పెట్టాలి అంటే ఇప్పుడు మనం కుకింగ్ ఛానల్ అనుకోండి, సమ్ కుకింగ్ టైప్ జోన్లో పెట్టాలి. లేదు మనం బ్లాగ్స్ తీస్తున్నాం అనుకోండి, బ్లాగ్స్ టైప్ జోన్లో పెట్టాలి. నెక్స్ట్ లేదంటే ట్రావెలింగ్కి సంబంధించిన వీడియోస్ తీస్తున్నాం అనుకోండి, ఆ జోన్లో ట్రావెలింగ్ది అని అలా మనం నేమ్ అనేది సెట్ చేసుకోవాలి. లేదు అని అంటే మనం ఇంకెక్కడికైనా ఫుడ్ బ్లాగ్స్, అదే ఫుడ్ అవి చూపించటానికి చేస్తాం కదా, సో అలాంటి టైప్లో అవి పెట్టాలి. ఇంకా మనం ఏదైనా దేవుడికి సంబంధించి చేస్తుంటే గాడ్ వీడియోస్ సంబంధించి అది పెట్టాలి. అంతేగాని ఎవరితో బాగా మంచి సక్సెస్ అయిన వాళ్ళది నేము అలాంటి వాళ్ళది కాకుండా మనం రేపు వీడియోస్ పోస్ట్ చేసేటప్పుడు ఏ ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తాము, ఏ టైప్ ఆఫ్ వీడియోస్ మనం అప్లోడ్ చేస్తాం చూడండి, ఆ టైప్ ఆఫ్లోనే పే నేమ్ ఉండాలి. ఎందుకంటే because రేపు యూట్యూబ్ సజెస్ట్ చేయాలన్నా కూడా మనది ఒక నేమ్ అనేది తెలియాలి. ఇప్పుడు అఫీషియల్ ఉందనుకోండి, నాది ఎస్ఎస్వి అఫీషియల్. సో అఫీషియల్స్ అంటే నేను ఆల్మోస్ట్ అప్డేట్ అయ్యే అన్నీ పెట్టుకోవచ్చు, అఫీషియల్గా ఉండే అన్నీ పెట్టుకోవచ్చు, ఆల్ పెట్టుకోవచ్చు నేను ఇప్పుడు. బట్ కొన్ని కొన్ని ఉంటాయి కదా కుకింగ్కి సంబంధించి, ట్రావెలింగ్కి సంబంధించి, అలా ఆ టైప్ జోన్లో ఒక మంచి నేమ్ అనేది పిక్ చేసుకొని మంచి నేమ్ అనేది యూట్యూబ్ ఛానల్కి ముందు నేమ్ అనేది పెట్టుకోండి. అది కూడా చూడగానే మంచి వైబ్ ఉండాలండి నేమ్లో కూడా. మనం చేసేది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో సో ఓ వీళ్ళు కుకింగ్ చేస్తారనమాట ఈ ఛానల్లో, లేదు వీళ్ళు ట్రావెలింగ్ సంబంధించి చేస్తారనేది మనకి ఆ నేమ్లోనే అర్థమైపోవాలి, అలా పెట్టుకోవాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ వన్ ఏంటి అంటే నెక్స్ట్ వీడియోస్ చూసే వీడియోస్ మనం కెమెరా షూట్ చేస్తాం కదా, అవి మంచిగా చేయాలండి. ఏదో తీస్తాము, అది చేస్తాం, ఇది చేస్తామని కాకుండా చాలా మంచిగా కెమెరా షూట్ చేయాలి. ఇప్పుడు దాకా నేను కూడా చేసిన ఏదో నార్మల్గా ఏదో చేశాను, అదే చెప్పట్లా టూ మంత్స్ లోపు ఏం తెలియలేదు అట్లాగా మిస్టేక్ చేశానని. సో తర్వాత కొంచెం నేను మా బాబు వీడియోస్ అవి ముందు చేశాను, అది నేను అప్కమింగ్ వీడియోలో చెప్తాను, because పిల్లల్ని కూడా ఏదో పెట్టకూడదంట. సో అది నేను తర్వాత వీడియోస్లో అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను వాటి గురించి. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, బట్ అందుకే స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా ఉండటానికి ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకే ఈ వీడియో అందుకే చెప్తున్నాను నేను. మనం వీడియోస్ షూట్ చేస్తాం కదా, ఆ షూట్ చేసేటప్పుడు చాలా బాగా షూట్ చేయాలండి. వీడియో అనేది షూట్ చేసిన తర్వాత వెంటనే అప్లోడ్ చేయం కదా, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి. ఆ ఎడిటింగ్కి కొన్ని యాప్స్ ఉంటాయి అన్నమాట, యూట్యూబ్లోనే యాప్స్ ఉంటాయి, కైన్ మాస్టర్ అని, ఇన్ షార్ట్ అని, అలా కొన్ని యాప్స్ ఉంటాయి అన్నమాట. బట్ నేనైతే ఇన్ షార్ట్ వాడతాను, because నాకు ఇన్ షార్ట్ బాగుందండి, బాగా నచ్చింది, బాగా నేను తీసే వీడియోస్ కూడా కొంచెం బాగుంది, పిక్సెల్ అది బాగా వస్తుంది టెక్స్ట్కి రాయటానికి కానీ ఇంకా సంబంధించి అన్నీ ఉన్నాయి. నేనైతే ఇన్ షార్ట్ వాడతాను. కొంతమంది కైన్ మాస్టర్ కూడా వాడతారు. కైన్ మాస్టర్కి కొన్ని కొన్ని అదే మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటా, వన్ ఇయర్ మేబీ అట్లా ఉంటాయి. సో యూట్యూబ్లో మనీ వస్తే ఏదైనా పెట్టచ్చు, కానీ మనీ రాకుండానే మనంతట మనం మళ్ళీ ఎలా పెడతాము అని చెప్పి నేను ఇంకా ఇన్ షార్ట్ అనేది వాడుతున్నాను అనమాట. అదే చెప్పట్లా, మినిమం మనకి బేసిక్ నాలెడ్జ్ ఉండాలి యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే. అన్నీ తెలుసుకొనే రావాలి. వన్స్ ఒకసారి దిగిన తర్వాత మనం ఏం చేయలేము, ఇంకా దాన్ని గట్టిగా కాపాడుకోవడం తప్ప. దిగకముందే అన్నీ ఆలోచించుకొని రావాలండి. సో ఇదన్నమాట. మనం మెయిన్ మంచి యాప్స్ ఉంటాయి కదా, మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసి చేసుకోవాలంటే కైన్ మాస్టర్ కూడా బాగుంటుంది చాలా, ఇన్షార్ట్ కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేను అదే యూజ్ చేస్తాను. ఇన్షార్ట్ మీకు ఒకవేళ ఎలా వాడాలని తెలియకపోతే విడిగా మనకి యూట్యూబ్లోనే ట్యుటోరియల్స్ ఉంటాయి, ఇన్షార్ట్ ట్యుటోరియల్స్, ఒకసారి అవి చూడండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ వన్ వచ్చేసి నేను కూడా రాసుకున్నానండి, మరి మీకు చెప్పాలి కదా ఇన్నని, నాకు ఏం గుర్తుంటాయో, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే వచ్చిందాన్ని, నాకు పెద్ద ఏం తెలీదు యూట్యూబ్ గురించి. Because నేను ఇన్ని వీడియోస్ చూసిన దాని మీద నాకు వచ్చి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. Because దాదాపు నేను చూసిన వందల వీడియోల్లో ఇవి మాత్రం కామన్గా ఉన్నాయి మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ వన్, వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మనకి తమ్నేల్ ఉంటుందండి. తమ్నేల్స్, ఆ తమ్నేల్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉండాలి. ఆ తమ్నేల్ చూడంగానే మనకి లోపల వీడియో ఏం మ్యాటర్ ఉందనేది ఆ తమ్నేల్లోనే తెలిసిపోవాలి. ఆ తమ్నేల్ నిజంగా అంత మెయిన్ అనమాట.
అదే చెప్పట్లా, మన బా మనిషికి బాడీ ఉందనే కానీ ప్రాణం ఎంత ఇంపార్టెంట్, అలాగే మన యూట్యూబ్ వీడియో చూసి చూసే లో చూసే చూడటానికి ముందే మనకు ఆ తమ్నెల్లో తెలిసిపోవాలి, ఓహో ఈ వీడియోలో ఏముంది, ఏం కంటెంట్ పెడుతున్నారు, ఓహో ఏ టైప్ ఆఫ్ జోన్లో ఈ వీడియో అనేది వీళ్ళు అప్లోడ్ చేశారు అనేది ఆ తమ్నెల్లోనే మనకి తెలిసిపోవాలన్నమాట. కొన్ని వాటికి కూడా యాప్స్ ఉంటాయన్నమాట, పిక్సెల్ ల్యాబ్ అని, పిక్సెల్ are అని, అలా కొన్ని యాప్స్ ఉంటాయి. నేనైతే పిక్సెల్ ల్యాబ్ వాడతాను. అలా యాప్స్ ఉంటాయి, ఒకసారి చూసుకోండి. క్యాన్వా ఒకటి, నేనైతే పిక్సెల్ ల్యాబ్ అంతకుముందు వాడాను, ప్రజెంట్ అయితే క్యాన్వా వాడుతున్నాను. క్యాన్వా కూడా చాలా బాగుంటుంది. సో క్యాన్వాలో నేనే తమ్నేల్ అది క్రియేట్ చేసుకుంటాను. ఎవ్వరూ ఏది తోపు కాదండి, నేర్చుకునే కొద్దీ వెళ్ళే కొద్దీ నేర్చుకోవాలి, నేర్చుకునే కొద్దికి మనం చేసుకోవాలి. ఇది ఒక ఎవరైనా సరే మినిమం ఒక పది పదిహేను తమ్నైల్స్ చేసిన దాకా ఎవరికి రాదు. వీడియోస్ అయినా అంతే, మనం అప్లోడ్ చేసే చేసేటప్పుడు చాలా మిస్టేక్స్ చేస్తాము, ఏం దానివల్ల ఏం ప్రాబ్లం లేదు, మిస్టేక్స్ చేస్తాము. ఒక పది వీడియోలు, ఒక పదిహేను వీడియోలు, లేదు అంటే ఒక ఇరవై వీడియోలు తర్వాత అయినా మనం నేర్చుకుంటాం కదా, మనకు అర్థమవుతుంది. ఇన్ షార్ట్ అయినా అంతే, ఎడిట్ చేసేటప్పుడు మనం ఒక టెన్ ఆర్ ట్వంటీ వీడియోస్ చేస్తూ ఉంటే అందులో యాప్స్ అన్నీ కూడా మనకు అర్థమైపోతాయి, ఓహో ఇది దీనికి వాడాలి, దీనికి సంబంధించి వాడాలి అని మనకు తెలుస్తూనే ఉంటుంది. దానివల్ల ప్రాబ్లం ఏం లేదులేండి. ఫస్ట్లో ఎవరైనా అంతే, నేను కూడా అంతే, ఎవరైనా అంతే, ఎవరో ప్రొఫెషనల్స్ తప్ప ఎవరు మన మన నార్మల్ పీపుల్స్ అయితే మాత్రం ఎడిటింగ్లో తోపు కాదు, తమ్నేల్లో తోపు కాదు. నేర్చుకుంటా ఉంటే అదే తెలుసుకుంటా ఉండొచ్చు. తమ్నేల్ కూడా మనకి చాలా అట్రాక్టివ్గా ఉంటే మన వీడియోస్ అనేది ఇంకా చాలా ముందుకు వెళ్తుంది. ఎవరైనా తమ్నేల్ చూడ, ఓ తమ్నేల్ ఇంత బాగుంది ఏముందా అని చెప్పి ఓపెన్ చేస్తాం. సో అలా ఉండాలి. బట్ నేను ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు తమ్నేల్ మనం ఒకటి పెడతాం కదా, ఒకటి పెట్టిన తర్వాత లోపల ఇంకో మ్యాటర్ అనేది అస్సలు పెట్టద్దు. Because ఎందుకంటే నీకు ఆ వీడియో వల్ల, మీకు ఆ వీడియో వల్ల వచ్చింది అనుకోండి వ్యూ, బయట ఒకటి లోపల ఒకటి అంటారు చూడండి, పైన పటారం లోన లోటారం, అలాగే అయిపోతుంది. ఆ వీడియో వరకే మీకు వ్యూ వస్తే సరిపోతుందా? Because మీరు ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నిటికీ వ్యూస్ రావాలి కదా. వ్యూస్ రావాలి అంటే ఏదో ఒక వీడియోకి వ్యూ కోసం, మీరు వ్యూస్ కోసం ఏదో బయట తమ్నేల్ ఒకటి పెట్టి లోపల మాత్రం మ్యాటర్ ఇంకోటి అస్సలు పెట్టద్దు. అలా చేస్తే ఏంటంటే పలానా ఛానల్, ఆ ఛానల్ అనే ఆవిడ అబ్బో బయట ఒకటి లోపల ఒకటి పెడుతుంది, వేస్ట్ అసలు చూడటం కూడా అని చెప్పి మనకి సబ్స్క్రైబ్ చేయరు, ఇంకోటి వ్యూ చూడటానికి కూడా రాదు, లైక్ చేయరు. Because అవి ఇప్పుడు మనం జనాల కోసమే మనం అట్రాక్టివ్గా మనం చేస్తున్నాం. వాళ్ళు ఇంకొంతమందికి షేర్ చేయాలంటే మనకి తమ్నేల్ ఎలా ఉందో సో లోపల కూడా యాజ్ ఏ మ్యాటర్ కూడా సేమ్ అదే కంటెంట్ మీదే ఉండాలి. Because బయట ఒకటి లోపల ఒకటి మాత్రం అస్సలు పెట్టద్దు. కాకపోతే కంటెంట్ అనేది ఇంకొక కొన్ని రోజులు మీకు లేట్ అయినా కూడా మంచి కంటెంట్ అనేది పోస్ట్ చేయండి. బయట తమ్నేల్ మీద పెట్టింది లోపల ఒకటే ఉండాలి, వేరేది డిఫరెంట్గా అయితే పెట్టద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్స్ ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తాం కదా మనము, వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మనం ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, లేకపోతే ఎన్ని లైక్స్ వస్తున్నాయి, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయి అనేది మనం వెంటనే ఎప్పుడూ అసలు చూడకూడదు. మనం మనం చేసిన వీడియో మనం అప్లోడ్ చేసిన ఫోన్లో అస్సలు చూడకూడదు. Because దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను అలాగే చేశాను, చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. నాకు దాదాపు కొన్ని పదకొండు వేల వ్యూస్ దాకా కూడా పోగొట్టుకున్నాను. Because మీరైతే అసలు చెయ్యొద్దు. నేను అప్కమింగ్ వీడియోస్లో కూడా అది చెప్తాను, అది ఎందుకు పోయింది, దేనివల్ల పోయిందని కూడా చెప్తాను. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే యూట్యూబ్కి లింక్గా వైటీ స్టూడియో అనేది ఒకటి ఉంటుంది అనమాట యాప్. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. నార్మల్ యూట్యూబ్లో మాత్రం మనం అప్లోడ్ చేసిన వీడియో అస్సలు చూడకూడదు. ఏం కామెంట్స్ వచ్చినా, ఎన్ని లైక్స్ వచ్చినా, ఎన్ని వ్యూస్ వచ్చినా యూట్యూబ్ స్టూడియో మనకు అన్నీ చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి అక్కడికి యూట్యూబ్ యాప్ అనే యూట్యూబ్ స్టూడియో యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అది యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్కి లింక్ అయి ఉంటుంది. సో అక్కడ మీకు ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి అండ్ అది ఎంతమంది చూసారు, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎంతమందికి ఎంతమంది మంది స్కిప్ చేశారు, ఎంత ఎన్ని వాచ్ అవర్స్ వచ్చాయి అండ్ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఎంత అండ్ సిటిఆర్ ఎంత అనేది మనకి మొత్తం అక్కడ ఇంప్రెషన్తో సహా మొత్తం మనకి చూపిస్తుంది. అండ్ ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, మన వీడియో ఎంతమందికి సజెస్ట్ చేశారు అండ్ ఎక్స్టర్నల్ ఛానల్స్ ఎంతవరకు ఉన్నాయి అండ్ బ్రౌజ్ ఫ్యూచర్స్ ఎలా ఉంది. సో మీరు ఒక్కసారి ఆ యూట్యూబ్ స్టూడియో అనేది ఓపెన్ చేయండి, దాదాపు మీకు అన్నీ అక్కడ తెలిసిపోతాయి. మనకి ప్రతిరోజు అప్డేట్ ఉంటూనే ఉంటుంది అందులో. మీరు అది ఒకటి యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. బట్ డైరెక్ట్గా యూట్యూబ్లోకి అయితే మీరు చేసిన ఫోన్లో అయితే అస్సలు ఓపెన్ చేయదు. దానివల్ల అవి కొన్ని స్పామ్ కింద కూడా వెళ్తాయి. నేను అవి తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను, నాకెందుకు పోయినాయో కూడా పోస్ట్ చేస్తాను. బట్ మీరు మాత్రం అందులో అయితే చూడొద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎయిత్ వన్ వచ్చేసి మనకి థౌజండ్ యూట్యూబ్ రూల్ ఒకటి ఉంది కదా మనకి. ఏంటి అంటే ఛానల్ స్టార్ట్ చేసిన thousand subscribers four thousand watch hours అనేది మనం వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి. కొన్ని రూల్స్ ఉంటాయి కదండి, ఆ రూల్స్ని బ్రేక్ అయితే చేయకూడదు కదా. సో యూట్యూబ్ రూల్ అయితే వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేయాలన్నమాట, thousand subscribers and four thousand watch hours అనేది. అండ్ అంతే అలా చేయాలండి. అలా చేస్తేనే కొంచెం త్వరగా మానిటైజేషన్కి మనం వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేయొచ్చు. Because మనం ఈరోజు ఇంకొక డౌట్ ఏంటి అని అంటే, అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే వీడియో అప్లోడ్ చేద్దామా వద్దా, మనకి ఇంకా పెద్ద నాలెడ్జ్ ఇంకా ఏం తెలుసుకోలేదు, జస్ట్ ఛానల్ స్టార్ట్ చేసాము అని చెప్పి నేను మళ్ళీ తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తే ఎలాగా మనకి అంటే ట్రెండింగ్కి వెళ్ళదేమో అని చెప్పి నేను వెంటనే పోస్ట్ చేశాను. అదే చెప్పట్లా మా బాబు వీడియోస్ అది ఇది ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ ఉన్నాను యాక్టివిటీకి సంబంధించి. తర్వాత నేను ఆ టూ మంత్స్ తర్వాత నుంచి నేను ఇంకా గట్టిగా పుష్ చేయాలి, ఛానల్ని గట్టిగా పిక్ చేయాలి, ఛానల్ని బాగా క్యారీ చేసి ఇంకా ఫార్వర్డ్ తీసుకెళ్ళాలని చెప్పి నేను కొన్ని వీడియోస్ అవి చూశాను కదా. సో ఆ వీడియోస్లో అయితే చెప్పారు ఛానల్ స్టార్ట్ చేసినా ఏం ప్రాబ్లం లేదంట, బట్ వన్ ఇయర్లో పని ఏం లేదు. బట్ మనం వీడియోస్ పోస్ట్ చేస్తాం చూడండి, ఈ రోజు పోస్ట్ చేస్తామంటే ఈ రోజు నుంచి వన్ ఇయర్ అనమాట. మనం ఛానల్కి సంబంధించి వన్ ఇయర్కి ఏమీ ఉండదు. మనం వీడియోస్ ఎప్పుడైతే పోస్ట్ చేస్తామో ఆ రోజు నుంచి వన్ ఇయర్కి వస్తుంది. కానీ ఛానల్ మనం క్రియేట్ చేసి స్టార్ట్ చేసిన రోజు నుంచి అయితే అస్సలు రాదు. మనం వీడియోస్ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో ఆ రోజు నుంచి కూడా కన్సిడర్ అవుతుందంట. దానివల్ల ఏమీ ప్రాబ్లం పెట్టుకోవద్దు. మనం ఎవరైనా కూడా యూట్యూబ్ ఛానల్ పిక్ చేస్తే మాత్రం సంవత్సరం లోపు ఖచ్చితంగా వన్ ఇయర్ లోపు ఖచ్చితంగా మానిటైజేషన్కి అయిపోవాలి అని అలా మనం బలంగా దృఢంగా సంకల్పించుకొని ఛానల్ అనేది మంచి కంటెంట్ పోస్ట్ చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, యూట్యూబ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. బట్ ఛానల్ అయితే కొన్ని రూల్స్ ఉంటాయండి, కొన్ని ఉంటాయి. స్పామ్ అంటే ఏంటి ఇప్పుడు మనకి తెలియాలి కదా, కొన్ని అలాంటివి కొన్ని తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మనకి ఎప్పుడు సక్సెస్ అవుతుందో తెలీదు. ఇప్పుడు మనం ఒక డిగ్రీ చేస్తాము, ఒక బీటెక్ చేస్తాము, అది ఆ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మనం ఎడ్యుకేషన్ ఒక ఎత్తు, తర్వాత ఎగ్జామ్స్ రాయటం ఒక ఎత్తు, అండ్ రిజల్ట్ ఒక ఎత్తు. మనం చదివింది ఒక్కొక్కసారి మనం అక్కడ రాసినా కూడా రిజల్ట్ రాకపోవచ్చు. అలాగే మన ఛానల్ కూడా పెద్ద మనము కంటెంట్ ఎప్పుడు పోస్ట్ చేస్తూ ఉండాలి. Because ఎప్పుడు సక్సెస్ అవుతామో తెలీదు, ఎప్పుడు ఏది వైరల్ అవుతుందో తెలీదు. సో మంచి కంటెంట్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం, అదే వైరల్ అవుతుంది అని చెప్పి మనం ప్రయత్నిస్తూ ఉంటాం కదా. సో ఆ ప్రయత్నం అనేది ఎవ్వరూ ఆపద్దు. వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకోండి ఎవరైనా కూడా. నాది ఇప్పుడు దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంకొక సెవెన్ మంత్స్లో కంపల్సరీగా ఇది నేను పిక్ చేస్తాను, మానిటై గట్టిగా చూ చేస్తాను. మానిటైజేషన్ అయిన తర్వాత కంపల్సరీగా షేర్ చేసుకునేది మొట్టమొదటిసారి మీకేనండి, ముందు మీకే షేర్ చేస్తాను మానిటైజేషన్ అవ్వగానే. నైన్త్ వన్ ఏంటి అంటే యూట్యూబ్లో కొన్ని ఇవి ఉంటాయన్నమాట. మన వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మ్యూజిక్ వాడదామని చెప్పి అనుకుంటాము. సో యూట్యూబ్ మ్యూజిక్ కూడా నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ అయితే మనం వాడాలి. కాపీరైట్ మ్యూజిక్ వాడితే అది కంపల్సరీగా కాపీరైట్ పడుతుంది, రేపు మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో మెయిన్ ఓన్లీ నాన్ కాపీరైట్సే వాడాలన్నమాట. అవి వాడితేనే మనకి చాలా యూజ్ ఉంటుంది, మంచిది కూడా. ఎందుకంటే ఛానల్కి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. మనం ఛానల్ ఎఫెక్ట్ కాకుండానే మనం అన్నీ చూస్ చేసుకొని తెలుసుకొని నేర్చుకుంటా వెళ్ళాలండి. ఎవ్వరూ ఎంత కొత్త వాళ్ళైనా కూడా డౌట్స్ వస్తూనే ఉంటాయి, ఎంత పాత వాళ్ళకు కూడా డౌట్స్ ఉంటాయండి. బట్ యూట్యూబ్ అంటేనే అది డౌట్స్తోనే నిండిపోతుంది. సో మనకి ఏ డౌట్ వచ్చినా కూడా మళ్ళీ యూట్యూబే మనకి ఆన్సర్ చెప్పేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. బట్ వందల వేల వీడియోస్ ఉన్నాయండి యూట్యూబ్లో, మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ అవ్వటానికి. సో మీకు ఏ డౌట్ వచ్చినా కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అన్నీ తెలిసిపోతాయి మనకి. నాన్ కాపీరైట్స్ మ్యూజిక్స్ ఎక్కడ ఉంటాయో యూట్యూబ్లో చూడండి, మీకు తెలుస్తుంది. నేను చెప్పేదానికన్నా కూడా కళ్ళతో చూసిందే ఎప్పుడు మర్చిపోం అంటారు కదా, మనం చెప్పేది ఎన్నైనా చెప్తాం, బట్ మన కళ్ళతో మనం చూసింది కొన్ని కొన్ని ఎప్పుడు మర్చిపోము. సో మనకు కావాల్సింది అనుకున్నది ఇంకా అస్సలు మర్చిపోము. ఒక్కసారి మీరు నాన్ కాపీరైట్స్ మ్యూజిక్ అనేది ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి అనేది ఒకసారి యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది. And last one tenth one ఏంటి అంటే మానిటైజేషన్. ఇవన్నీ రూల్స్ అన్నీ పాటిస్తూ మనం మంచి మంచి కంటెంట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేస్తూ ఉంటే మనకి thousand subscribers and four thousand watch hours రాగానే మనకి మెయిల్ వస్తుందంట, you are eligible to monetization అని. సో ఆ మానిటైజేషన్ అనేది అప్పుడు మనకి సో అప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు. మానిటైజేషన్ కూడా రాగానే అయిపోదండి, అది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అప్పుడు మనం చేసిన మిస్టేక్స్ అన్నీ వరుసగా లిస్ట్ వస్తుంది అనమాట. మనం ఎక్కడ మిస్టేక్ చేసాం, ఎక్కడ కాపీరైట్స్ వచ్చాయి, ఎక్కడ స్ట్రైక్ పడింది మనకి అనేది అన్నీ తెలుసుకోవాలి. యూట్యూబ్లో మనకి చాలా తెలుసుకోవాలండి. స్ట్రైక్ అంటే ఏంటి, స్పామ్స్ ఎందుకు వస్తాయి, స్ట్రైక్స్ ఎందుకు పడతాయి, కాపీరైట్స్ ఎందుకు పడతాయి అనేది చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలి. అందుకే చెప్తున్నాను, ఛానల్ స్టార్ట్ చేసే ముందే అవన్నీ తెలుసుకోండి, తెలుసుకునే ఛానల్ స్టార్ట్ చేయండి. నేను అలా చెయ్యక చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసాయి నాకు. మీరు అలా చెయ్యకూడదని నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. ఈ మానిటైజేషన్ అప్పుడు మన అన్నీ బండారం బయటపడుతుంది అంటారు కదా, అలాగే మనం చేసిన మిస్టేక్స్ అన్నీ వరుసగా వస్తాయి అన్నమాట. మళ్ళీ అవన్నీ సరిదిద్దుకొని మళ్ళీ మానిటైజేషన్ అవ్వాలి, చేసుకోవాలి. మనం అలా చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే మనం ముందు అన్నీ కూడా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పోస్ట్ చేయాలి. ఏ రోజు కూడా ఇప్పుడు నేను కూడా అంతే, ఏదో చేశాను చేశాను ఏముందిలే వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, షేర్స్ రావట్లేదు, ఏముందిలే చేయటం అని చెప్పి వదిలేయద్దు అసలు ఎవ్వరు కూడా. కష్టపడాలి. కష్టపడంది ఏమొస్తుందండి మనకి, కష్టమే ఫలి అంటారు కదా. ఎప్పుడైనా సరే కష్టపడే వాళ్ళకి ఈ రోజు కాకపోతే వన్ ఇయర్ అయినా ఫలితం వస్తుంది, మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దానికోసమే మనం కష్టపడాలి. సో నేను చెప్పేదైతే అదే, కంపల్సరిగా మనకి సక్సెస్ వస్తుంది. కష్టపడదాం, ఇష్టపడుతూ కష్టపడదాం. మంచి కంటెంట్ వీడియోస్ పోస్తే వన్ మంత్కి రావచ్చు, లేదంటే ఫార్టీ డేస్లో రావచ్చు, లేదా టూ మంత్స్లో రావచ్చు. మీరు ఎలా అయినా సరే ఒకవేళ వన్ ఇయర్లో కంప్లీట్ చేయకపోయినా సరే వీడియోస్ అనేది ఆపద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండండి. మనకి తర్వాత అనేది ఉపయోగపడుతుంది కదా, ఎప్పుడైనా మానిటైజేషన్ అవుద్ది. కాకపోతే ఏంటంటే వన్ ఇయర్ లోపు చేయాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకొని చేస్తే ఏంటంటే మనం తొందరగా సక్సెస్ అవ్వటానికి బాగుంటుంది. అప్కమింగ్ మానిటైజేషన్ అయిన తర్వాత ఇంకా మనకి పేమెంట్ అనేది పడుతుంది. ఆ మానిటైజేషన్ దాకా చాలా కష్టపడాలి, ఆ తర్వాత కూడా కష్టపడాలి. ఎలా కష్టపడాలంటే మనకి మనీ వస్తాయని కష్టపడాలి. ముందేమో మానిటైజేషన్ కోసం కష్టపడాలి, తర్వాత మనకి మనీ కోసం కష్టపడాలి. సో ఎప్పుడు కూడా యూట్యూబ్ అనేది కష్టపడుతూనే ఉండాలి, ఇష్టపడుతూ కష్టపడాలి, అప్పుడే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఇదండి, నేను ఈ ఈ టెన్ అనేది మీకు లైన్స్ అనేది షేర్ చేద్దాం అనుకున్నాను. ఇవి కనుక యూజ్ అవుతుందని అని నేను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కనుక నేను ఏదైనా మిస్టేక్స్ చెప్పినా, ఒకవేళ నేను తెలియక చెప్పినా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఏదైనా మిస్టేక్ చెప్పినా కూడా. ఒకవేళ because comments చూసే వాళ్ళు కూడా నేను ఒకవేళ మిస్టేక్ మిస్టేక్ చెప్పినా మీరు కరెక్ట్ చేయండి. ఎందుకంటే నేను షేర్ చేసుకునేది మీతోనే కదా, నాకు తెలిసింది చెప్పాను. మీరు నాకు ఒకవేళ మిస్టేక్ చేసుంటే కనుక నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఆ సజెషన్స్ తీసుకొని నేను మంచి మంచి వీడియోస్ అనేది ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను సరి చేసుకుంటాను. ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ అందరికీ ఆల్ the best అండి. న్యూ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి అండ్ స్టార్ట్ చేస్తూ ప్రజెంట్ సక్సెస్ అవ్వకుండా ఇంకా మానిటైజేషన్ కాకుండా ఒక టూ మంత్స్ అయిన వాళ్ళకి అందరికీ ఆల్ the best అండి. అండ్ మీరు కూడా నాకు ఆల్ the best చెప్పండి. ఇంకా మానిటైజేషన్ కూడా కాలేదు, సో త్వరలోనే అవ్వాలని కోరుకుంటున్నాను. అదంతా మీ చేతుల్లోనే ఉంది, చూద్దాం ఎలా అనేది, వెయిట్ అండ్ వాచ్ అంతే. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి, because అందరూ చూస్తారు కదా. సో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much, bye.